ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో బిగ్ బాస్ పృథ్వీకి అన్యాయం చేయబోతున్నాడా అంటే ఖచ్చితంగా అవుననే తెలుస్తుంది. పృథ్వీ గురించి చెప్పాలి అంటే తను ఒక అగ్రెసివ్ నేచర్ ఉన్న వ్యక్తి, అయితే మంచి కండబలం ఉన్న వ్యక్తి, అయితే కొంతవరకు తన మానసికంగా కూడా చాలా స్ట్రాంగ్ అనే చెప్పుకోవాలి. కానీ సోనియా నీడలో బతుకుతున్న పృథ్వీకి పూర్తిగా ఆట అనేది చతికిల పడిపోయింది. అయితే సోనియా మాటలకు ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నాడు పృథ్వీ. దానికి తోడు నిఖిల్ తనకి ఇవ్వాల్సిన ఫ్రెండ్షిప్ వాల్యూ ఇవ్వకపోవటం, సోనియా రాంగ్ గైడెన్స్ లో పృథ్వీని నడపటం వల్ల పృథ్వీకి ఇప్పుడు ఓట్ బ్యాంక్ 0 అయిపోయింది. అయితే నిజానికి నిన్న ఒక ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. అయినా కూడా పృథ్వీ కనువిప్పు కలగలేదంటే ఇక పృథ్వీని దేవుడే కాపాడాలి. సాధారణంగా మొదటి 3-4 వారాల వరకు కూడా కంటెస్టెంట్స్ ఏమైనా తప్పులు చేస్తుంటే నాగార్జున దాన్ని సరిదిద్దుతూ ఉంటాడు. అయితే నిఖిల్కి సోనియా విషయంలో నువ్వు సోనియాకి ఎక్కువ హెల్ప్ చేస్తున్నావు అంటూ ఇండైరెక్ట్ గా హింట్ ఇచ్చిన నాగార్జున పృథ్వీ విషయంలో మాత్రం అసలు అది ఇవ్వలేకుండా అగ్రెషన్ తగ్గించుకో, మాటలు వదలకు అని చెప్పాడే కానీ సోనియా నీకు రాంగ్ గైడెన్స్ ఇస్తుంది, రాంగ్ గైడెన్స్ బాట పడకు అని చెప్పలేదు. నిన్న ఏం జరిగింది అంటే, నిన్న సీత చీఫ్ అయ్యే విషయంలో సోనియా సీత దగ్గరికి వస్తుంది అనమాట. లైవ్ లో జరిగింది ఇది. ఇది యాక్చువల్లీ ఎపిసోడ్ లో కూడా వేసినట్టున్నారు. అయితే సోనియా సీత దగ్గరకు వచ్చి ఏమంటుందంటే, అక్కడ నా బొమ్మను పృథ్వీ బొమ్మ ఉంటే నువ్వు ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తావంటే నేను ఒకటే ఫిక్స్ అయ్యాను, అయిన వాళ్ళు మళ్ళీ అవ్వకూడదు, నా తర్వాత అంటే నేను అవ్వాలి చీఫ్ అనుకుంటున్నాను, నా తర్వాత పృథ్వీకి, పృథ్వీ తర్వాత ప్రేరణ కూడా నేను ఇంపార్టెన్స్ ఇద్దాం అనుకుంటున్నాను. ఒకవేళ నీది పృథ్వీది ఉంటే నేను ఖచ్చితంగా పృథ్వీకే నేను సపోర్ట్ చేస్తానని సీత చెప్పింది. ఎందుకు చెప్పింది? పృథ్వీ అంటే తనకి ఇష్టం, అంటే తన క్లోజ్ ఫ్రెండ్, అందుకని చెప్పింది. అయితే ఇప్పుడు సోనియా ఏమంటుందంటే, బాండింగ్, తనకి బాండింగ్ ఇంపార్టెంట్, సీతకి ఇదే ఇంపార్టెంట్ కాదు, అంటే టాలెంట్ ఇంపార్టెంట్ కాదు, గేమ్ ఇంపార్టెంట్ కాదు, బాండింగ్ ఇంపార్టెంట్ అని చెప్పింది. అయితే అప్పుడు పృథ్వీ రివర్స్ క్వశ్చన్ అడిగాడు, ఏముంది తను నాకు ఫ్రెండ్ కదా, హెల్ప్ చేసే తప్పేంటి అంటే, అప్పుడు సోనియా ఏమందో తెలుసా, మరి నేను లాస్ట్ వీక్ తను నామినేట్ చేసింది కదా అంటే, అప్పుడు పృథ్వీ ఏమన్నాడంటే, తను నన్ను నామినేట్ చేసింది, నేను తను నామినేట్ చేశాను, ఇద్దరికిద్దరు చెల్లు చెల్లు అయిపోయింది, గేమ్ ని గేమ్ లాగానే ఆడుతున్నాం మేము, కానీ తను నాకు సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు తన తర్వాత నాకు ఇస్తానని చెప్పింది, దానిలో తప్పేముంది అంటే, ఇక్కడ సోనియా సీత చెప్పిన మాటలు ఎలా ప్రొజెక్ట్ చేసిందంటే, పృథ్వీకి గేమ్ తెలీదు, సోనియాయే పెద్ద గేమర్, పృథ్వీకి గేమ్ తెలియదు కాబట్టి పృథ్వీకి సీతకి ఉన్న రిలేషన్ ని పక్కన పెట్టేసి సోనియాకి హెల్ప్ చేయాలి యాజ్ పర్ గేమ్ గా ఆలోచించి అంది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్ ఫ్రెండ్స్? అసలు ఎగ్ టాస్క్ లో పృథ్వీ మేబీ అగ్రెసివ్ అవ్వచ్చు, ఫిజికల్ అవ్వచ్చు, కానీ గేమ్ ఆడాడు కదా, తన ఎఫర్ట్స్ పెట్టాడు కదా. సోనియా ఏం ఆడింది? అటు నిఖిల్ నేను ఇటు పృథ్వీని రెచ్చగొట్టడం తప్ప. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇంత జరిగిన తర్వాత కూడా నిఖిల్ తనకి అక్కడ మాటలు ఇక్కడ మాటలు చెప్తున్నాడని తెలిసిన తర్వాత కూడా తను సీత క్లాన్కి వెళ్ళుంటే బాగుండేది పృథ్వీ. అలా కాకుండా మళ్ళీ నిఖిల్ క్లాన్కి వెళ్ళటం తప్పు చేశాడు. పృథ్వీ కనుక సీత క్లాన్లోకి వెళ్ళుండుంటే తనకి మంచి గైడెన్స్ ఉండేది. ఎందుకనంటే సీత గురించి చెప్పాలి అంటే తను మంచిగా సజెషన్స్ ఇస్తుంది. రే నువ్వు ఇలా చేయాలి, నువ్వు ఇలా చేయకూడదు, ఇలా ఫాలో అంటుంది. కానీ సోనియా లాగా బ్యాక్ బిచింగ్ స్టార్ట్ చేయదు. Okay, at the same time పృథ్వీకి కూడా ఈక్వల్ ఆపర్చునిటీస్ వచ్చేవి. అలా కాకుండా సోనియా గురించి నిఖిల్ గురించి తెలిసి కూడా పృథ్వీ అక్కడికి వెళ్ళటమే తను చేసిన ప్రధానమైన తప్పు. దానివల్ల తను సోనియా వెనకాలే ఉన్నాడు అన్న విషయం జనాలకి ఆడియన్స్కి అర్థమైపోయి తన ఓట్ బ్యాంక్ సున్నా అయిపోయింది. అయితే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటంటే ఇప్పుడు కనుక పృథ్వీని కనుక మనం ఓట్లు వేయకపోతే సోనియా సేవ్ అయిపోయి పృథ్వీ ఎలిమినేట్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. సో ఎవరైతే పృథ్వీ ఎలిమినేట్ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు సోనియాకి, సోనియా ఎలిమినేట్ అవ్వాలనుకున్న వాళ్ళు పృథ్వీకి ఓట్లు వేస్తే కరెక్ట్.